పార్టీ మారిన వాళ్ళ పరిస్థితి తీవ్ర పరిస్థితి, అసలు ఊహించని తీరుగా ఉంది. ఒక లెక్కని చెప్పాలంటే వాళ్ళకు శ్వాసను కూడా ఆడనీయకుండా చేస్తుంది ఒక బీఆర్ఎస్ పార్టీ. మేము మా కర్మగాలి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా కానీ ఇంత దారుణంగా హింసిస్తారని మేము ఊహించలేదు. ఒకరేమో స్పీకర్ దగ్గరికే ఉరుకుతుండు, ఒకరేమో కోర్టు దగ్గరికే పోతుండు. బీఆర్ఎస్ పార్టీ వదిలే ప్రసక్తే అవుపడతలేదు. ఇప్పుడు ఇటు కాంగ్రెస్లో ఉందామన్నా ఇటు బీఆర్ఎస్లో ఉందామన్నా ఎటు దిక్కులేని పరిస్థితి. అన్నీ వదులుకొని అన్నీ వదులుకొని ఇండిపెండెంట్ నిలబడ్డా కూడా ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత. రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేని ఖతం చేసిందని చెప్పుకోవాలి ఒక్క ముచ్చట్లు చెప్పాలంటే. అయితే మీరు చూస్తూ ఉన్నారు కొన్ని కార్యాచరణలు ఈ యొక్క పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేని ఏ విధంగా ఈ బీఆర్ఎస్ పార్టీ ఇది చేస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. దానితోటి మొహం చూపించుకోకుండా మీడియా ముందుకు వస్తలేరు, ఏ ఏ కార్య ఏ కార్యక్రమాల దగ్గరకు వస్తలేరు, వాళ్ళ నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాల దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. కొన ఊపిరిలో ఫిరాయింపు ఎమ్మెల్యేలు తప్పించుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు. కాంగ్రెస్ సభల్లో పాల్గొంటూనే మేం కాంగ్రెస్లో చేరలేదంటున్నారు. ఎన్ని చేసినా కోర్టు నుంచి తప్పించుకోలేరు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావడం ఖాయం. రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడం పక్కా. పార్టీ మారి తప్పు చేశామని ఒప్పుకోవాలి. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై జగదీష్ రెడ్డి ఆగ్రహం. పార్టీ మారిన ఎమ్మెల్యేల అంశంపై అసెంబ్లీ సహాయ కార్యదర్శికి వివరణ. పార్టీ మారినట్లు ఆధారాలు ఇచ్చి బీఆర్ఎస్ నేతలు. ఇక చూసారా, మేం పార్టీ మారలేదని వాళ్ళు అంటుంటే జగదీష్ రెడ్డి గారేమో పోయి పోయి అసెంబ్లీ సహాయ కార్యదర్శికి వాళ్ళు పార్టీ మారారనుకుంటూ అన్ని ఎవిడెన్స్ విత్ ప్రూఫ్స్ తోటి ఆ యొక్క కార్యదర్శికి అందించడం కూడా జరిగింది. దీనిపైన ఎట్టి పరిస్థితుల్లో వీళ్లకు రాజకీయంగా శిక్ష పడాలి ఫస్ట్. ఏ తీరుగా కాంగ్రెస్ సభల్లో పాల్గొంటూనే మేము కాంగ్రెస్లో చేరలేదంటున్నారు. ఎన్ని చేసినా కోర్టు నుంచి తప్పించుకోలేరు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రా రావడం ఖాయం. రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడం పక్క. పార్టీ మారి తప్పు చేశామని ఒప్పుకోవాలి. పార్టీ మారామని తప్పు చేశామని ఒప్పుకోవాలి. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు జగదీష్ రెడ్డి నిన్న ఒక లెక్కని చెప్పాలంటే ఊపిరి ఆడనియ్యలేదు. ఇక కొన ఊపిరితోటే ఉన్నాం మేము అనుకుంటూ చెప్తా ఉన్నారు, డైలాగ్ ఉంటాయి కదా కొన్ని. ఆ తీరుగానే ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పని చేస్తూ ఉంటే ఆ ఎమ్మెల్యేలు రాష్ట్రంలో ఉండాలా రాష్ట్రం విడిచి పారిపోవాలా అనే ఆందోళన ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు పది మంది ఎమ్మెల్యేలు, ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు తప్ప ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కలిసి కూర్చో కూర్చొని మాట్లాడుకున్నారట. సీఎం రేవంత్ రెడ్డి ముందుకు పోయే ముందు వీళ్ళు కలిసి మాట్లాడుకున్నారట. మాట్లాడుకుని ఏం చేశారంటే, మన కర్మ కాకపోతే ఒక ఐదు సంవత్సరాలు ఆగుంటే ఏమైంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకు ఎటువంటి బలోపేతనం లేదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే ఏకి వారేస్తున్నారు, కడిగేస్తున్నారు. ఇక మనల్ని ఆడబోతే ఇక మనకు గౌరవం ఉండదు, ఏముండదు, అంత వ్యవహారం వేరుంటుంది అనుకుంటూ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు మనం స్వయంగా మనం అన్ని అన్నిటికీ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం కానీ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ మనం రాజీనామా చేసి ఇండిపెండెంట్ నిలబడ్డా కూడా ప్రజల్ని మనల్ని ఇక ఎట్లా కొడతారంటే అట్లా కొడతారు, ఏంది మన హాలత్ ఇట్లా అయిపోయింది అనుకుంటూ వాళ్ళకు వాళ్ళలో బాధపడుతున్న ఆ విషయం కూడా మనకు అందింది. ఈ తీరుగా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ వీళ్ళపైన యుద్ధమే చేస్తుంది, యుద్ధమే గ్యాప్ ఒక్క రోజు కూడా, సండే అయినా మండే అయినా ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా ఒక రేంజ్లో దుమ్ము దులుపుతుందని చెప్పుకోవాలా. ఆ దెబ్బను తట్టుకోలేక ఈ కాంగ్రెస్ పార్టీ విలవిలలాడిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక కొన ఊపిరితో విడిచిపెట్టింది బీఆర్ఎస్ పార్టీ, కొన ఊపిరితోటి. ఆ తీరుగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఏమవుతారో ఏందో పాపం చూద్దాం.